జనాంగమా, మీ అందరికీ ప్రభు నా పేట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక పాట ద్వారా ప్రభు నామాన్ని మహిమపరుద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. గత రాత్రి అంతా మంచి నిద్ర ఇచ్చినారు, చెడుకలు రాకుండా కాపాడినారు, దుష్టు నుంచి కాపాడినారు. దేవ, మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినారు. స్తోత్రాలు నాయన. ఎవరైతే ఈ ప్రార్థన కూడికి హాజరవుతున్నారో వారిని మా కుటుంబాన్ని దీవించండి ప్రభా. సమస్త మీ హస్తాలకు అప్పగించుకుంటూ త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలో నూట డెబ్బై నాలుగు రండి సువార్త సునాదముతో అనే పాట ద్వారా ప్రభునామాన్ని మహిమపరుద్దాం. రండి సువార్త సునాదముతో రంజిల సెలవ నినాదముతో అంబుర సితార నాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే పతిత పావన నామం, బాసుర క్రైస్తవ శుభనామం. రండి సువార్త సునాదముతో, రంజిలు తెలువని నాదముతో, తంబుర శిఖరనాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి.
యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే ప్రజాపతి పరమేశం, ఆశ్రిత జనముల సుఖవాస. రండి సువార్త సునాదముతో, రంజిల సిలువ నినాదముతో, సంబర సితారనాదముతో, ప్రభు యేసు దయా నిరిత నిరితి, ప్రభు యేసు దయా నిరిత నిరితి. యేసే సిలువను మోసిన దైవం, యేసే ఆత్మల శాశ్వత జీవం, యేసే సిలువను మోసిన దైవం, యేసే ఆత్మల శాశ్వత జీవం, యేసే క్షమాపణాధికారం, దాసుల ప్రార్థన ఆకార. రండి సువార్త సునాదముతో, రంజెలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో, ప్రభు యేసు దయా నిరిత నిరితి, ప్రభు యేసు దయా నిరిత నిరితి. యేసే సంఘంలో మన కాంతి, యేసే హృదయము లోగన శాంతి, యేసే సంఘములో మన శాంతి, యేసే హృదయము లోగన కాంతి, యేసే కుటుంబ జీవన జ్యోతి, పసి పాపలది వనమోతే. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితారనాదముతో, ప్రభు యేసు దయా నిరిత నిరితి, ప్రభు యేసు దయా నిరిత నిరితి.
యేసే జీవన మోక్షకి మార్గం, యేసే భక్తుల భూతల మార్గం, యేసే జీవన మోక్షకి మార్గం, యేసే భక్తుల భూతల మార్గం, యేసే ప్రపంచ శాంతికి స్తోత్రం, వాసిగా నమ్మిన జన స్తోత్ర. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయా నిధిత నిధితి, ప్రభు యేసు దయా నిధిత నిధితి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. నేటి లేఖన భాగం నిర్గమకాండం ముప్పై రెండు ఒకటి నుంచి ఇరవై. నిర్గమకాండం ముప్పై రెండు ఒకటి నుంచి ఇరవై వచనాలు చదువుకుందాం. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనేవాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పి. అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చి, అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగలతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేశాడు. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని. అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠమును కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా, మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించి, అప్పుడు జనులు తినుటకు ను త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొని ఆయన. మరియు యెహోవా ఇట్లా, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద నుండును మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశం నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకునే వలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడు. నీ సేవకులైన అబ్రాహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమున ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో ఆ నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనెను. అంతకు యెహోవా అంతటా యెహోవా తన ప్రజలకు చేసినని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. మోషే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకొని కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరు ప్రక్కలను రాయబడినవి అని అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేరాత. ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ధ్వని విని, పాలెంలో యుద్ధధ్వని అని మోషేతో అనగా, అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినపడుచున్నదనెను. అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను. అందుకు మోషే కోపము మండెను. అతడు కొండ దిగువను ఆ తన చేతిలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను. మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నేల మీద చల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించెను.
నేటి అంశము అస్పష్టమైన దృష్టి. నేటి వాక్యము దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లో లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. ఒకటో కొరింథీ రెండు పన్నెండు. నేటి వర్తమానం చదువుకుందాం. మా సంఘ సహోదరుడికి ఎనభై సంవత్సరాల వయసు దగ్గరగా ఉన్నప్పటికీ ఇప్పటికీ ఆధునిక ఆధునిక మనిషిగా భావించుకోవాలనుకుంటున్నాడు. నేటి వార్తలను అనుసరిస్తూ పుస్తకాలను చదువుతూ ఒక విషయంపై పరిశోధన చేసేటప్పుడు తాజా వనరులను ఉపయోగిస్తాడు. కానీ మరింత ముఖ్యమైనది అతడి ఆలోచనలు మరియు చర్యలన్నింటిలోనూ అతడు పూర్తిగా బైబిల్పై ఆధారపడుతూ క్రైస్తవుడిగా ఉండాలనుకుంటున్నాడు. దీని కారణంగా ఆయన నమ్మకాలను ఇష్టపడని కొంతమంది అతని సంకుచిత మనస్తత్వం గల వ్యక్తిగా చూస్తారు. విశ్వాసులుగా మనం ఎదుర్కొనే ఒక శోధన ఏమిటంటే, ఆధునిక ప్రపంచంతో సంబంధం లేకుండా మనం కనిపించకుండా ఉండటానికి మన అభిప్రాయాలను మన సంస్కృతికి అనుగుణంగా మార్చుకోవడం. అయితే మనం ఈ ధోరణికి లొంగిపోయినప్పుడు మనకు సరైనదని తెలిసిన దానితో రాజీ పడతాం. సమాజం ఆమోదయోగ్యంగా భావించే అనైతిక ప్రవర్తనను సమర్థించుకోవడానికి మన మార్గాలను కనుగొంటాం. మనం ఇంకా బైబిల్ను నమ్ముతున్నామని చెప్పవచ్చు, కానీ నైతిక మరియు ఆధ్యాత్మిక అంశాలపై దాని స్పష్టమైన అర్థాన్ని తిరిగి అర్థం చేసుకుని అది మనం చెప్పాలనుకుని చెప్పేలా చేయడానికి ప్రయత్నిస్తాము. నిర్గమకాండం ముప్పై రెండు ఇశ్రాయేలు తమ పాపపు కోరికలు తమ ఆధ్యాత్మిక దృష్టిని అస్పష్టం చేయడానికి ఎలా అనుమతించారో వివరిస్తుంది. వారు తమ అన్యమత పొరుగు వారిలా ఉండాలని కోరుకున్నారు. కాబట్టి వారు ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆరాధన చేశారు. ఇది మోషే మరియు ప్రభు ఇద్దరినీ కోపానికి గురి చేసింది మరియు తీవ్రమైన తీర్పుకు దారితీసింది. మనం దేవుని వాక్యాన్ని తీవ్రంగా పరిగణించకపోతే మన ఆధ్యాత్మిక దృష్టి అస్పష్టంగా మారుతుంది మరియు మనం ఆయనకు అవిధేయులం అవుతాం. నేను లోక ప్రశంసలను గెలుచుకుంటే అప్పుడు నేను నా ప్రభు సన్నిధిని కోల్పోవాలి. నా క్రియల ద్వారా నేను భక్తిహీనులను సంతోషపెట్టలేను మరియు ఇప్పటికీ ఆయన వాక్యం యొక్క ఆశీర్వాదాలను ఆశీర్వదించలేను. లోకం మిమ్మల్ని దాని ఉచ్చులోని అచ్చులోకి లాగనివ్వవద్దు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి వందనాలు చేస్తున్నాం తండ్రి. నిర్గమకాండ ముప్పై రెండు అధ్యాయంలో ఇశ్రాయేలు విగ్రహాన్ని ఆరాధించారు. అంటే వారి చుట్టూ ఉన్న వారిని అనుసరించాలని చూశారు. దేవా, మేము ఆ విధంగా చేయకుండా మిమ్మల్ని అనుసరించే వారంగా, వాక్యాన్ని అనుసరించే వారంగా ఉంటాం, కృపను దయచేయండి దేవా. లోకాన్ని దానిలో ఉన్న సమస్తాన్ని మేము ప్రేమించే వారంగా ఉండకుండా సహాయం చేయండి. పైన ఉన్న వాటిని వెదికే వారంగా, మిమ్మల్ని హత్తుకునే వారంగా ఉంటాం, కృపను దయచేయమని. ఇప్పటి వరకు కూడా మమ్మల్ని భద్రపరిచినారు, కాచి కాపాడినారు. దేవా, మీరే మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. ఎవరైతే ఈ యొక్క కూడికి ప్రార్థనా కూడి హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. సబ్స్క్రైబ్ చేసిన వారిని, లైక్ చేసిన వారిని, కామెంట్ చేసిన వారిని, షేర్ చేసిన వారిని, వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు సబ్స్క్రైబ్ చేయడానికి కృపను దయచేయండి దేవా. నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.